హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఆషాఢ మాసం వచ్చిందంటే ఆడవాళ్ళకి ఫస్ట్ గుర్తొచ్చేదైతే గోరింటాకే కదా. తమ్నైల్ చూసి వీడియోని ఓపెన్ చేసిన వాళ్ళైతే ఫస్ట్ ఒక లైక్ వేసుకోండి. పెళ్ళైన ఆడవాళ్ళు కానివ్వండి, పెళ్ళి కాని ఆడవాళ్ళు కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి, ఆషాఢ మాసం వచ్చిందంటే ఆల్మోస్ట్ అందరి చేతులు ఎర్రగానే కనిపిస్తూ ఉంటాయి. నేను ఆషాఢ మాసంలో ఎప్పుడైనా కూడా కంపల్సరీ గోరింటాకు అయితే పెట్టుకుంటాను. నాకు ఇక్కడ దొరకకపోయినా నేను విలేజ్ నుండి తెప్పించుకొని మరీ పెట్టుకునేదాన్ని. కానీ ఇక్కడ పక్కన అక్క వాళ్ళకైతే గోరింటాకు చెట్టు ఉంది. ఈవినింగ్ టైంలో అలా కాసేపు తెంపేసుకొని ఫస్ట్ అయితే ఇలా వాటర్లో నేను వాష్ చేస్తున్నాను. ఎందుకంటే చెట్టు పైన ఎంతో కొంత డస్ట్ లాగా అయితే ఉంటుంది కదా, మళ్ళీ మనం హ్యాండ్స్కి పెట్టుకోవడము అది కాసేపు ఉంటుంది కదా అన్నట్టయితే నేను మళ్ళీ చబ్బీ కోసం కూడా పెడుతున్నాను కాబట్టి ఇంకా వాష్ చేసి వేసుకుంటే బెటర్ అన్నట్టయితే ఫస్ట్ వాష్ చేశాను. మీరు గమనిస్తూ ఉండొచ్చు, మనం వాష్ చేసినప్పుడు ఆ వాటర్ కూడా కలర్ చేంజ్ అయిపోయాయి, ఆ డస్ట్ అలా ఉందన్నమాట. కంపల్సరీ వాష్ చేసుకోవడం అని ఏమీ ఉండదు, అసలు వాష్ చేయకపోయినా పర్లేదు. మళ్ళీ గోరింటాకు ఇలా పండాలి అలా పండాలి అనేసి ఏదో ఏదో పెరుగని, లెమన్ అని, చింతపండు అని ఏదో ఏదో వేస్తూనే ఉంటారు. కానీ అవి ఏమీ అవసరం లేకుండా కూడా గోరింటాకు అయితే కంపల్సరీ ఎర్రగా పండుతుంది. ఆషాఢ మాసంలో గోరింటాకు ఎంతమంది పెట్టుకుంటారు అని కామెంట్లో అయితే చెప్పండి. యాక్చువల్గా మా సైడ్ అయితే మైదాకు అని అంటారు. విలేజెస్లో ఉంటే అయితే రోట్లో రుబ్బుకోవడం అలా అలా చేస్తూ ఉంటాం, కానీ ఇక్కడ కంపల్సరీ మనం మిక్సీకి వేసుకోవాల్సిందే కదా. అందుకే కొంచెం నేను డిజైన్ పెడదాం అనుకుంటున్నా కాబట్టి కొంచెం సాఫ్ట్గా అయితే మిక్సీ పట్టేశాను అన్నమాట. బరకగా పట్టుకున్నా కూడా ఎర్రగా పండుతుంది, కానీ డిజైన్ అయితే రాదు. నేను మెయిన్గా డిజైన్ కోసం అన్నట్టే కొంచెం మెత్తగా రుబ్బుకున్నాను, గమనించారా? మిక్సీ జార్లో నుండి గిన్నెలోకి తీసే లోపే నా హ్యాండ్ అయితే చాలా ఎర్రగా అయింది. గోరింటాకు నచ్చని ఆడవాళ్ళు ఉంటారా? మేమైతే ఇంకా గోరింటాకు రుబ్బిన వెంటనే ఒకరి తర్వాత ఒకరం, ఒకరి తర్వాత ఒకరం, ఒక 5 to 6 members అయితే ఒకరిని చూసి ఒకరైతే అందరం బయటకు వచ్చేసాము. ఇంకా బయట కూర్చొని ఇలా నేను రుబ్బిందే ఇంకొక 5 to 6 members అలా అందరం కలిసి పెట్టుకున్నాం అనమాట. ఇంకా చబ్బికి నచ్చిన డిజైన్ చబ్బికి పెట్టేశాను. డిజైన్లు అయితే చాలా బాగా కుదిరాయి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకునే ఆడవాళ్ళు అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.